ప్రపంచంలో బ్రతుకుతున్నామా అర్థం కానటువంటి పరిస్థితి. ఎందుకంటే ఎంతో ప్రతిపక్షమైనటువంటి పాత్ర పోషించి రెండు వేల పంతొమ్మిదిలో మీకు అధికారం ఇచ్చి ఐదు సంవత్సరాలు మీరు పరిపాలించిన మహాప్రభు అంటే ఆంధ్ర రాష్ట్రాన్ని అధపాతాలకు దొక్కి అభివృద్ధి లేనటువంటి ఆంధ్ర రాష్ట్రాన్ని అప్పులు పాలు చేసి ఇవాళ కేవలం మరి చొక్కాలతో అంటే బనీనులతో నుంచోబెట్టినటువంటి ఈ ప్రభుత్వం ఇవాళ అధికారంలోకి వచ్చిన తర్వాత మాకు ప్రతిపక్షం కావాలి, మాకు ప్రతిపక్షం కావాలంటే పవన్ కళ్యాణ్ గారు చాలా స్పష్టంగా చెప్పారు ఇందాకడ, అది ఒకళ్ళు ఇస్తే తీసుకునేది కాదు, ప్రజలు ఇవ్వాలి. ఇవాళ ప్రజలందరూ కూడా జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారు రెండు సార్లు ఓడిపోయినప్పటికీ కూడా ప్రజల తీర్పుని గౌరవించిన తర్వాత అసెంబ్లీలోకి కాలు పెట్టినటువంటి పరిస్థితులు.
అవును.
Hundred percent twenty one percent twenty one ఇరవై ఒక్క సీట్లు రెండు పార్లమెంట్ కూడా మేము గెలుచుకుని హండ్రెడ్ స్ట్రైక్ రేట్ లో ఉన్నటువంటి జనసేన పార్టీ పట్టి పట్టి దాన్ని బట్టి మనం ఆలోచించేది ఏంటంటే ఏదైతే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రచించినటువంటి మనకు భారత రాజ్యాంగం ఉందో ఆ రాజ్యాంగంలో చట్టసభలకు ఉన్నటువంటి పరిస్థితులు, చట్టసభల్లో ఉన్నటువంటి మరి ఏ పరిస్థితులకు అనుగుణంగా ప్రతిపక్ష హోదా ఇస్తారు అనేటువంటి ఒక నియమ నిబంధనలు అనేది మరి శాసనసభకు ఉన్నాయి. మరి అన్ని కూడా ఈ మహానుభావుడికి అన్ని తెలుసు. తెలిసినప్పటికీ కూడా నేనే రాజుని, ఇంకా నేనే రాజుని అనేటువంటి మొండి వైఖరితో ఇవాళ రావటం అనేది చాలా బాధకరమైన. అందుకే అది వ్యంగ్యమైనటువంటి విషయం కాదండి. ప్రజల్లో మీకు నలభై పర్సెంట్ ఓటింగ్ శాతం ఉంటే ఇవాళ శాసనసభలోకి వచ్చేటడికి ఉన్న సభ్యుల సంఖ్య మీద మీరు టెన్ పర్సెంట్ లెక్కేసుకున్నా, ఇందాక సోదరులు సత్యనారాయణ గారు చెప్పినట్టు నిబంధనల ప్రకారం పద్దెనిమిది సీట్లు ఉంటేనే మీకు ప్రతిపక్ష హోదా దక్కిద్ది అనేది ఇవాళ కనీసం సెవెంత్ క్లాస్ చదివే పిల్లలను అడిగిన చరిత్ర చదివి చెబుతారు. కానీ ఇవాళ మీకు ఆ విషయం కూడా మీకు అర్థం కావట్లేదు అని అంటే కేవలం మభ్యపెడతం కోసం, కేవలం మభ్యపెడతం కోసం ఇవాళ వాళ్ళు అరవై ఏదైతే నిబంధనల ప్రకారం అరవై రోజుల్లో గనక ఏ ఒక్క సభ్యుడైనా సరే అసెంబ్లీలో హాజరు కాకపోతే వాళ్ళ యొక్క సభ్యత్వాన్ని రద్దయిపోద్దనేటువంటి ఉద్దేశంతోనే ఇవాళ తూతూ మంత్రంగా వచ్చి హాజరించుకున్నటువంటి విధానాన్ని దృష్టిలో పెట్టుకునే పవన్ కళ్యాణ్ గారు మాట్లాడటం జరిగింది. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారి యొక్క వైఖరి కూడా కనీసం ఒక రాష్ట్ర గవర్నర్ గారు ఆయన ప్రారంభించినటువంటి పది నిమిషాల్లో పదకొండు మంది లేచి వెళ్ళిపోతామంటే ఒక ఉద్దేశపూర్వకంగా కేవలం అటెండెన్స్ కోసం వచ్చిందనే తెలుస్తుంది. పాపం వాళ్ళు మధ్యాహ్నం నుంచి ఓదర కొట్టేస్తున్నారు. ఆయన అంబటి రాంబాబు గారు కానీ, లేకపోతే ఎమ్మెల్యేలు కానీ, ఎమ్మెల్సీలు కానీ ఇవాళ గొట్టాల ముందు నుంచి ఏమంటారు, మా గొంతు నొక్కేస్తున్నారు, మా గొంతు నొక్కేస్తున్నారు. అసలు మా మీ గొంతు నొక్కేయడం కాదు, అసలు మీ కాళ్ళు అసెంబ్లీలో పది నిమిషాలు నుంచోటానికే గడగడలాడిపోయినటువంటి పరిస్థితులు ఎందుకు అయిపోయినాయి? ఐదు సంవత్సరాలు మీరు చేసినటువంటి అవినీతి, ఐదు సంవత్సరాలు ఈ ప్రజల్ని మీరు ఏడిపించినటువంటి ఏడుపు, ఐదు సంవత్సరాలు ఈ ఆంధ్ర రాష్ట్రాన్ని అప్పులు పాలు చేసినటువంటి మీ పరిస్థితుల్లో వేసేటువంటి ప్రశ్నలకి మీరు సమాధానం చెప్పకుండా పారిపోవటానికి ఇది ఒక వంక అనేటువంటి విషయాన్ని మరి సదరు జగన్మోహన్ రెడ్డి గారు గుర్తుంచుకోవాలి. మరి ఇందాక షర్మిలారెడ్డి గారు కూడా, మరి వాళ్ళ చెల్లి గారు కూడా చెప్పారు, మీకు అంత పిరికితనం అయితే, మీకు దమ్ము ధైర్యం ఉంటే, మీరు ప్రశ్నించే తత్వం ఉంటే రేపొద్దున అసెంబ్లీకి రమ్మంటుంది. మీరు అసెంబ్లీకి రాకపోతే పిరికి పందులు అయితే రాజీనామాలు చేసి ఇంట్లో కూర్చోమంటుంది. అంటే ఇప్పుడు దాన్ని బట్టి మనకు అర్థమయ్యేది ఏంటంటే ఒక్కొక్క చట్టాన్ని గౌరవించాల్సినటువంటి ఒక ప్రధానమైనటువంటి ఎమ్మెల్యేలు చట్టసభల్లో ప్రజల తరపున వాళ్ళ వాణిని వినిపించాల్సినటువంటి ఒక సభా వేదికని ఇవాళ మేము ఇంటికాడ కూర్చొని మేము ఆ ప్రభుత్వాన్ని నిలదీస్తామంటే ఎంతవరకు ఎంతవరకు ఇది సమంజసం అనేటువంటిది అనుభవం కలిగినటువంటి ఐదు సంవత్సరాల అధపాతాళానికి నొక్కినటువంటి ఒక ఆర్థిక నేరస్తులైనటువంటి జగన్మోహన్ రెడ్డిని మేము ప్రశ్నిస్తున్నాం.
అంటే పదే పదే అడిగితే సింపతి వస్తుందనేటువంటి ఒక కోణం కూడా ఉంటుందా వేణుగోపాల్ గారు? ఎస్ వేణుగోపాల్ గారు వినిపిస్తోందా? Yes please. ఎస్ ఎస్ అంటే పదే పదే అడిగితే సింపతి ఒకటి గెయిన్ అవుతుంది అనేటువంటి ఒక కోణంలో కూడా పదే పదే అడుగుతూ ఉండొచ్చు అంటారా ప్రజల్లోకి ఒక విధానాన్ని పోర్ట్రేట్ చేయడానికి?
చెప్పండి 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 చెప్పండి.
ఆ ఛాన్స్ ఉంటుందా?
సింపతి కాదు పాడు కాదండి. ఇప్పుడు ఆయన పక్కన ఉన్నటువంటి వాళ్ళు, వాడి పక్కన ఉన్నటువంటి వాళ్ళే ఎవరు ఉన్నటువంటి పరిస్థితి. ఇవాళ విజయసాయి రెడ్డి లాంటి వాడు పక్కకి ఇవాళ రాజీనామా చేసి పార్టీలోంచి పారిపోయేటువంటి పరిస్థితి, తర్వాత ఎమ్మెల్సీలు అందరూ పారిపోయేటువంటి పరిస్థితి, ఇప్పుడు ఉన్నటువంటి వాళ్ళు కూడా వెళ్ళిపోతారనేటువంటి ఉద్దేశంతో నిజంగా ప్రజల తరపున ప్రజావాణి వినిపించాలంటే నాకు ఒక పర్టికులర్ టైం ఇవ్వండి, మాకు ప్రతిపక్ష హోదా ఇవ్వండి, మాకు ఒక కుర్చీ ఇవ్వండి అనేటువంటి ఒక అసమర్థతమైనటువంటి మాజీ ముఖ్యమంత్రి మాటలు ఏంటంటే నిజంగా చిన్నపిల్లలు కూడా ఇవాళ నవ్వుకునేటువంటి పరిస్థితి, ఇవాళ రాజ్యాంగాన్ని అపహాస్యం చేసేటువంటి పరిస్థితి. కాబట్టి వాళ్ళ మాటలు వదిలేసి ఇప్పటికైనా జ్ఞానోదయం కలిగి వాళ్ళ అటెండెన్స్ కోసమో వాళ్ళ పదవులు నిలుపుకోవటం కోసమో కాకోకుండా ఇవాళ ప్రజల తరపున ప్రజల యొక్క వాణిని వినిపించేటువంటి ఏమైనా ఉంటే మీరు అసెంబ్లీకి రండి.
ఎస్ ఓకే
ఇవాళ ఏదైతే మేము ఆ అధికారం ఇచ్చినటువంటి హామీలు ఇచ్చినటువంటి అధికారులు ఏవైతే ఉన్నాయో వాటన్నింటిని కూడా సభా వేదికగా అసెంబ్లీలో ప్రశ్నించండి.
చూద్దాం. బట్ అసెంబ్లీకి రాకపోయినా కానీ అసెంబ్లీకి రాకపోయినా కానీ ఎస్ ఎస్
దానికి ధీటైనటువంటి సమాధానాలు మంత్రులు చెబుతారు, ప్రభుత్వం సమాధానం చెప్పింది. అదేవిధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కానీ ఉప ముఖ్యమంత్రి గారు కానీ
ఎస్ అసెంబ్లీకి రాకపోయినా కానీ ప్రజల పక్షాన ప్రజలతో ఉండి ప్రజా సమస్యల మీద పోరాడతామని ఒక మాట అయితే చెప్పి వారు వాకౌట్ చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది.
చెప్పండి.
మాట్లాడదాం దీనికి సంబంధించి వేణుగోపాల్ గారు. రైట్, ఇక పిఎన్ మూర్తి గారు రాజకీయ విశ్లేషకులు, వారు కూడా లైవ్లో జాయిన్ అయ్యారు.